Hi friends, welcome to our channel. ఈరోజు నేను రెండు వేల పద్దెనిమిదిలో హిందీ లాంగ్వేజ్లో రిలీజ్ అయినటువంటి ఒక హర్రర్ డ్రామా మూవీ స్టోరీని ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. అదే the past. Now let's start our video. Open చేస్తే సిమ్రాన్ రైటర్గా వర్క్ చేస్తూ ఉంటుంది. తను ఎప్పట్లాగే సిస్టమ్ ముందు కూర్చొని ఏదో స్టోరీ రాస్తూ ఉంటుంది. అప్పుడే సిమ్రాన్కి తన వెనక ఎవరో వస్తున్నట్లుగా అనిపించి భయపడి వెనక్కి తిరిగి చూడగా అక్కడికి తన సిస్టర్ అయినటువంటి ఆలియా వస్తుంది. నిజానికి సిమ్రాన్ సిస్టర్ ఆలియా వెకేషన్ కోసం అని తన సిస్టర్ దగ్గరికి వస్తుంది. అయితే సిమ్రాన్ మాత్రం ఆలియాకి టైం ఇవ్వకుండా చాలా బిజీ బిజీగా వర్క్ చేస్తూ ఉంటుంది. కొంత సమయం తర్వాత సిమ్రాన్ ఆలియాని చూసి, నీతో నేను సరిగ్గా టైం స్పెండ్ చేయడం లేదు కదా, ఇప్పటి నుంచి నేను నీతో మంచిగా టైం స్పెండ్ చేస్తాను అని చెప్పి వెంటనే తన సిస్టమ్ దగ్గరికి వెళ్తుంది. అప్పుడే సిమ్రాన్కి యువరాజ్ అనే ఒక వ్యక్తి నుంచి ఒక మెయిల్ వచ్చి ఉంటుంది. ఆ మెయిల్లో యువరాజ్ సిమ్రాన్ తో మనమిద్దరం రేపు కలవాలి అని చెప్తాడు. దాంతో సిమ్రాన్ ఆ తర్వాత రోజే యువరాజ్ని కలవడానికి వెళ్ళగా యువరాజ్ సిమ్రాన్ ని చూసి, నా మైండ్ లో ఒక స్టోరీ ఉంది, మీరు దాన్ని బుక్ లాగా రెడీ చేసి ఇవ్వాలి అని అంటాడు. దానికి సిమ్రాన్ మాట్లాడుతూ, మీరు ఇదంతా ఎందుకు చెయ్యాలనుకుంటున్నారు అని అడుగుతుంది. దానికి ఆ యువరాజ్ మాట్లాడుతూ, నేను అవన్నీ ఇప్పుడు మీకు చెప్పలేను, ముందు మీరు బుక్ ని రెడీ చెయ్యండి, ఆ తర్వాత చెప్తాను అని అంటాడు. అయితే సిమ్రాన్ మాత్రం యువరాజుని చూసి, ఇప్పుడు నేను నా సిస్టర్ వెకేషన్ మీద బయటికి వెళుతున్నాం, ఆ తర్వాతే మీ బుక్ ని రెడీ చేస్తాను అని చెప్తుంది. యువరాజ్ వెంటనే సిమ్రాన్ ని చూసి, నాకు లోనావాలాలో ఒక గెస్ట్ హౌస్ ఉంది, మీరు వెకేషన్ కి అక్కడికే వెళుతున్నారు కాబట్టి ఆ గెస్ట్ హౌస్ లోనే స్టే చేసి రిలాక్స్ అవ్వండి, అక్కడే నా బుక్ కూడా కంప్లీట్ చెయ్యండి అని అంటాడు. దాంతో సిమ్రాన్ ఓకే చెప్పి వెంటనే తన సిస్టర్ దగ్గరికి వెళ్ళి, మనం వెకేషన్ కి వెళుతున్నాం, నీ వస్తువులన్నీ సర్దుకో అని అంటుంది. ఈ గ్యాప్ లో సిమ్రాన్ తన పెండింగ్ వర్క్ ని ఫినిష్ చేయడం కోసం తన సిస్టమ్ దగ్గరికి వెళ్ళగా టేబుల్ మీద ఉన్న పెన్ను పేపరు అన్నీ కూడా కింద పడిపోతూ ఉంటాయి. ఆ వెంటనే సిమ్రాన్ మరియు తన చెల్లి ఆలియా ఇద్దరూ కూడా ఆ లోనావాలాలో ఉన్న గెస్ట్ హౌస్ దగ్గరికి వెళ్తారు. అక్కడ ఉన్న వాచ్మెన్ సిమ్రాన్ ని చూసి, మీరు వస్తారని సార్ ఆల్రెడీ ఫోన్ చేసి చెప్పారు అని వాళ్ళ సామాన్లన్నింటినీ కూడా గెస్ట్ హౌస్ లోకి తీసుకుని వెళ్లి ఆ గెస్ట్ హౌస్ పక్కనే ఒక రివర్ కూడా ఉండడంతో అదంతా కూడా తిప్పి చూపిస్తూ ఉంటాడు. ఆ తర్వాత రోజు మార్నింగ్ ఆలియా టీవీ చూస్తూ ఉంటుంది. సిమ్రాన్ మాత్రం ఆ గెస్ట్ హౌస్ లో ఉన్న స్విమ్మింగ్ పూల్ లో స్విమ్మింగ్ చేస్తూ ఉంటుంది. అప్పుడే యువరాజ్ ఫోన్ చేసి ఆ గెస్ట్ హౌస్ ఎలా ఉంది అని అడుగుతాడు. సిమ్రాన్ చాలా ఆనందంతో యువరాజ్ తో మాట్లాడుతూ, ఈ గెస్ట్ హౌస్ చాలా బాగుంది, దీని పక్కన ఉన్న వాతావరణం ఇంకా చాలా బాగుంది, ఖచ్చితంగా నీ బుక్ ని ఇక్కడే కంప్లీట్ చేస్తాను అని చెప్పి ఫోన్ పెట్టేస్తుంది. ఆ రోజు రాత్రి సిమ్రాన్ యువరాజ్ బుక్ ని రాస్తూ ఉండగా ఆలియా మాత్రం పెద్ద సౌండ్ పెట్టుకుని టీవీ చూస్తూ ఉంటుంది. దాంతో సిమ్రాన్ ఆలియా దగ్గరకు వచ్చి సౌండ్ తగ్గించు అని అరవడంతో ఆలియా మాత్రం వెంటనే కోపంగా తన బెడ్రూమ్ లోకి వెళ్లి పడుకుంటుంది. కొంత సమయం పాటు సిమ్రాన్ కూడా బుక్ రాసి ఆ తర్వాత నేను కూడా వెళ్లి పడుకోవాలి అని బెడ్రూమ్ లోకి వెళ్తుంది. అప్పుడే తనకి ఎవరో ఒక మహిళ ఏడుస్తున్నట్లుగా సౌండ్ వినిపించడంతో సిమ్రాన్ అక్కడికి వెళ్లి చూడగా అక్కడ ఒక మహిళ కూర్చుని ఏడుస్తూ ఉంటుంది. దాంతో సిమ్రాన్ చాలా భయపడుతూ ఆ మహిళ దగ్గరికి వెళుతూ ఎవరు మీరు, ఎందుకు ఏడుస్తున్నారు అంటూ ఆ మహిళ దగ్గరికి వెళుతూ ఉండగా ఆ మహిళ సడన్ గా వెనక్కి తిరిగి చూడగా తను దెయ్యం లాగా కనిపిస్తుంది. దాంతో సిమ్రాన్ ఉలిక్కిపడి నిద్రలో నుంచి లేస్తుంది. అలా పీడకల రావడంతో సిమ్రాన్ వెంటనే నీళ్లు తాగడానికి ఫ్రిడ్జ్ దగ్గరకు వెళ్లి నీళ్లు తాగి అక్కడి నుంచి బెడ్రూమ్ లోకి వెళుతూ ఉండగా ఆ ఫ్రిడ్జ్ పక్కనే దెయ్యం ఉంటుంది. కానీ సిమ్రాన్ దాన్ని చూడకుండా అక్కడి నుంచి బెడ్రూమ్ లోకి వెళుతూ ఉంటుంది. అప్పుడే పక్క రూమ్ లో నుంచి మళ్ళీ ఏదో సౌండ్ వినిపిస్తూ ఉంటుంది. దాంతో సిమ్రాన్ వెళ్లి ఆ డోర్ ని ఓపెన్ చేయడానికి ట్రై చేస్తుంది. కానీ ఆ డోర్ మాత్రం అసలు ఓపెన్ అవ్వదు. సిమ్రాన్ వెంటనే అక్కడి నుంచి బెడ్రూమ్ లోకి వెళ్ళబోతూ ఉంటుంది. సడన్ గా ఆ రూమ్ డోర్ ఓపెన్ అవుతుంది. సిమ్రాన్ వెంటనే ఆ రూమ్ లోకి వెళ్లి సౌండ్ ఎక్కడి నుంచి వస్తుందా అని చెక్ చేస్తూ ఉంటుంది. అప్పుడు సిమ్రాన్ కి ఆ సౌండ్ కింద నుంచి వస్తుంది అని గ్రహించి వెంటనే కిందకి చూడగా అక్కడ ఒక బొమ్మ ఉంటుంది. దాంతో సిమ్రాన్ ఆ బొమ్మను తీసుకుని అక్కడి నుంచి వెళ్లిపోతుంది. సరిగ్గా అదే సమయంలో సిమ్రాన్ కి ఫ్రెండ్ అయినటువంటి దిశ తనకి వీడియో కాల్ చేసి నాకు ఎంగేజ్మెంట్ ఫిక్స్ అయ్యింది, మీరు తప్పకుండా మ్యారేజ్ కి రావాలి అని వీడియో కాల్లో మాట్లాడుతూ ఉంటుంది. అప్పుడే దిశాకి ఆ సిమ్రాన్ వెనకాల సిమ్రాన్ సిస్టర్ ఆలియా కూడా వచ్చినట్లు అనిపించి వెంటనే సిమ్రాన్ కి చెప్పడంతో సిమ్రాన్ వెనక్కి తిరిగి చూడగా అక్కడ ఎవ్వరూ ఉండరు. సిమ్రాన్ తీసుకువచ్చిన బొమ్మ చైర్లో ఉంటుంది. సిమ్రాన్ దిశాతో వీడియో కాల్లో మాట్లాడి ఆ తర్వాత పడుకుంటుంది. అప్పుడు సిమ్రాన్ కి మళ్ళీ అక్కడ చైర్ ఊగుతున్నట్లుగా సౌండ్ వినిపిస్తుంది. సిమ్రాన్ ఉలిక్కి పడి నిద్ర లేవగా ఆ సౌండ్ ఆగిపోయి చైర్ మాత్రం అలాగే ఊగుతూ ఉంటుంది. కట్ చేస్తే ఆ తర్వాత రోజు ఉదయం సిమ్రాన్ చాలా వర్క్ ప్రెజర్ లో వర్క్ చేస్తూ ఉంటుంది. సరిగ్గా ఆ సమయంలో సిమ్రాన్ వెనక నుంచి తన సిస్టర్ వెళుతున్నట్లుగా అనిపించి ఏంటి నువ్వు ఇంకా ఆడుకోవడం లేదా అని అడుగుతుంది. కానీ ఆలియా మాత్రం ఏమీ సమాధానం చెప్పదు. సిమ్రాన్ వెనక్కి తిరిగి చూడగా అక్కడెవ్వరూ ఉండరు. తన చెల్లి మాత్రం దూరంగా గార్డెన్ లో ఉయ్యాల ఊగుతూ ఉంటుంది. అప్పుడు సిమ్రాన్ కి ఇప్పుడు నా వెనకాల వెళ్ళింది ఎవరు అని చాలా షాక్ అయ్యి దాని గురించి ఆలోచిస్తూ ఉంటుంది. దాంతో సిమ్రాన్ తన వెనకాల ఎవరో వెళ్ళినట్లుగా అనిపించిన డైరెక్షన్ లోనే తను కూడా వెళ్ళడం మొదలు పెడుతుంది. అలా సిమ్రాన్ కొంచెం దూరం వెళ్ళగానే ఆ గ్రౌండ్ ఫ్లోర్ లో మరొక రూమ్ ఉన్నట్లుగా అనిపిస్తుంది. దాంతో సిమ్రాన్ ఆ రూమ్ లోకి వెళ్ళగా ఆ రూమ్ లో వస్తువులన్నీ కూడా చాలా పాత వస్తువులు ఉంటాయి. అక్కడ ఒక అద్దం ఉంటుంది. ఆ అద్దం అంతా కూడా దుమ్ము పట్టిపోయి ఉంటుంది. సిమ్రాన్ ఆ దుమ్ము మొత్తం కూడా క్లీన్ చేస్తూ ఉండగా తనని ఎవరో వెనక నుంచి చూస్తున్నట్లుగా అనిపించి వెనక్కి తిరిగి చూస్తుంది. కానీ అక్కడ ఎవ్వరూ ఉండరు. దాంతో సిమ్రాన్ మళ్ళీ ఆ అద్దాన్ని క్లీన్ చేస్తూ ఉండగా వెనక నుంచి ఎవరో వచ్చి తన మీద చేయి వేస్తారు. సిమ్రాన్ భయపడి వెనక్కి తిరిగి చూడగా అక్కడికి ఆలియా వచ్చి ఉంటుంది. సిమ్రాన్ ఆలియాని చూసి, ఇంతకుముందు నా వెనకాల ఎవరో వైట్ డ్రెస్ వేసుకుని ఉన్నారు, అది నువ్వేనా అని అడుగుతుంది. దానికి ఆలియా సిమ్రాన్ని చూసి, నువ్వు స్టోరీస్ రాసి రాసి నువ్వు ఏదో ఇమాజినేషన్ చేసుకున్నట్లుగా ఉన్నావు, అయినా ఒక్కదానివే ఇక్కడేం చేస్తున్నావని అక్కడి నుంచి బయటికి తీసుకుని వెళ్ళిపోతుంది. ఆ తర్వాత రోజు కూడా సిమ్రాన్ దాని గురించి ఆలోచిస్తూ సరిగ్గా పని చేయకుండా దాని గురించి ఆలోచిస్తూ ఉంటుంది. నిజానికి ఆ సమయంలో సిమ్రాన్ వెనకాల దెయ్యం ఆ బొమ్మనే పట్టుకుని సిమ్రాన్నే చూస్తూ నెమ్మదిగా తను వచ్చి సిమ్రాన్ శరీరంలోకి వెళ్ళిపోతుంది. దాంతో సిమ్రాన్ సడన్ గా వింతగా ప్రవర్తిస్తూ విచిత్రంగా నడుచుకుంటూ పక్క రూమ్ లో ఉన్న బీరువా దగ్గరికి వెళ్తుంది. అప్పుడే అక్కడికి ఆలియా వచ్చి సిమ్రాన్ మీద చెయ్యి వేసి, అక్క నువ్వు ఇక్కడ ఏం చేస్తున్నావు అని అడుగుతుంది. సిమ్రాన్ నార్మల్ అయిపోయి, నాకే తెలియదు, ఇక్కడికి నేను ఎలా వచ్చానో నాకు తెలియదు అని అంటుంది. ఆలియా వెంటనే సిమ్రాన్ అక్కడి నుంచి పక్కకి తీసుకుని వెళ్తుంది. ఆ రోజు రాత్రి కూడా సిమ్రాన్ అర్ధరాత్రి సమయంలో నిద్ర లేచి మళ్ళీ ఆ పక్క రూమ్ లో ఉన్న బీరువా దగ్గరికి వెళ్లి అక్కడ ఉన్న ఒక శారీ కట్టుకుని వెంటనే రోడ్డు మీదకి వెళ్తుంది. అప్పుడు ఒక వ్యక్తి కారు డ్రైవ్ చేసుకుని వస్తూ ఉంటాడు. సిమ్రాన్ వెంటనే ఆ కారుని ఆపి ఆ కారు డ్రైవర్ తో మాట్లాడుతూ, సార్ నా కారు రిపేర్ అయ్యింది, పక్కనే మా ఇల్లు ఉంది, మీరు కొంచెం మా ఇంటి దగ్గర డ్రాప్ చేస్తారా అని అడుగుతుంది. దానికి అతను కూడా సరే మిమ్మల్ని డ్రాప్ చేస్తాను అని సిమ్రాన్ ని కారులో ఎక్కించుకుని ఆ బంగ్లా దగ్గరికి తీసుకుని వస్తాడు. సిమ్రాన్ తనను చూసి, మీరు కూడా కొంచెం లోపలికి రండి, కొంచెం పని ఉంది అని చెప్పి తనను కూడా లోపలికి తీసుకుని వెళ్ళి వెంటనే తనతో రొమాన్స్ చేయడం మొదలు పెడుతుంది. ఇదంతా కూడా సిమ్రాన్ బాడీలో ఉన్న ఆ దెయ్యమే చేస్తూ ఉంటుంది. పాపం సిమ్రాన్కి ఇవేమీ కూడా గుర్తుండవు. ఆ రోజు రాత్రి ఇద్దరూ కూడా ఆ రూమ్ లో ఇంటిమేట్ అవుతారు. ఆ తర్వాత రోజు ఆలియా తన అక్క సిమ్రాన్ రూమ్ దగ్గరికి వచ్చి డోర్ ఓపెన్ చేసి చూసి లోపల ఎవరో ఒక వ్యక్తి ఉండడం చూసి షాక్ అయ్యి, మా అక్క ఏమిటి ఇలా ప్రవర్తిస్తుంది అని ఆలోచిస్తూ ఉంటుంది. అప్పుడే సిమ్రాన్ తో పాటు ఉన్న ఆ వ్యక్తి కూడా నిద్రలేస్తాడు. సరిగ్గా అదే సమయంలో సిమ్రాన్ కూడా నిద్ర లేచి, ఎవరు మీరు, ఇక్కడికి ఎందుకు వచ్చారు అని అడుగుతుంది. దాంతో ఆ వ్యక్తి సిమ్రాన్ తో మాట్లాడుతూ, అంతే, రాత్రి మీరే ఇక్కడికి తీసుకుని వచ్చి నా అవసరం తీరిపోయిన తర్వాత ఎవరు మీరు అని అడుగుతారా అని అంటాడు. దాంతో సిమ్రాన్ కోపంతో అరిచి ఆ వ్యక్తిని అక్కడి నుంచి పంపించేస్తుంది. దాంతో ఆ వ్యక్తి తన బట్టలు వేసుకుని అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఆ సమయంలో ఆలియా మళ్ళీ సిమ్రాన్ దగ్గరికి వచ్చి, అక్క ఎవరు అతను అని అడుగుతుంది. దాంతో సిమ్రాన్ చాలా కోపంగా, ఇది నా పర్సనల్ విషయం, నీకెందుకు చెప్పాలి అని అంటుంది. దాంతో ఆలియా అక్కడి నుంచి వెళ్ళిపోగా సిమ్రాన్ మాత్రం నేను ఎందుకు ఇలా ప్రవర్తిస్తున్నాను, ఎందుకు ఆ వ్యక్తిని రూమ్కి తీసుకుని వచ్చాను అని చాలా బాధపడుతూ ఉంటుంది. అప్పుడే సిమ్రాన్ దగ్గరికి తన చెల్లి ఆలియా మళ్ళీ రావడంతో సిమ్రాన్ ఆలియాని చూసి, పొద్దున నువ్వు నాతో పాటు ఆ వ్యక్తిని చూసి నాది చాలా చీప్ క్యారెక్టర్ అనుకుంటున్నావు కదా అని అడుగుతుంది. ఆలియా మాత్రం సిమ్రాన్ ని చూసి, లేదక్క, నీ గురించి నాకు బాగా తెలుసు అని సిమ్రాన్ని ఓదార్చుతూ ఉంటుంది. ఆ రోజు అర్ధరాత్రి సమయంలో కూడా సిమ్రాన్ నిద్రలేచి వెంటనే కింద ఉన్న రూమ్ లోకి వెళ్లి బీరువాలో నుంచి ఒక శారీ తీసుకుని కట్టుకుని అక్కడ అద్దం ముందు కూర్చుని ఉంటుంది. వెంటనే తను పాటలు పాడడం మొదలు పెడుతుంది. ఈ గొంతు విన్న ఆలియా మా అక్క గొంతులాగా ఉంది అని వెంటనే ఆ రూమ్ దగ్గరికి వచ్చి అక్క అని పిలుస్తుంది. దాంతో సిమ్రాన్ వెనక్కి తిరిగి చూడగా తన మొహం అంతా కూడా లిప్స్టిక్ రాసి ఉంటుంది. అది చాలా భయంకరంగా ఉండడంతో ఆలియా గట్టిగా అరుస్తుంది. అప్పుడు సిమ్రాన్ నార్మల్ గా అవుతుంది. అయితే అప్పటి నుంచి కూడా రాత్రి అవ్వగానే అర్ధరాత్రి సమయంలో సిమ్రాన్ శారీ కట్టుకుని రోడ్డు మీదకి వెళ్ళి అక్కడ ఏదో ఒక కారుని ఆపి ఎవరో ఒక యువకుణ్ణి ఇంటికి తీసుకుని వచ్చి తనతో శారీరకంగా కలుస్తూ ఉంటుంది. ఇదంతా కూడా ఆలియా గమనిస్తూ అక్క ఎందుకు ఇలా ప్రవర్తిస్తుందా అని చాలా భయపడుతూ ఉంటుంది. సరిగ్గా అదే సమయంలో సిమ్రాన్ ఫ్రెండ్ అయినటువంటి దిశ దిశాని చేసుకోబోయే అతను సిమ్రాన్ ని పెళ్లికి పిలవడం కోసం అక్కడికి వస్తారు. అయితే సిమ్రాన్ మాత్రం దిశ ఎవరో తెలియనట్లుగా సైలెంట్ గా కూర్చుని ఆ రూమ్ లో ఉన్న దెయ్యాన్నే చూస్తూ ఉంటుంది. కానీ ఆ దెయ్యం ఎవరికీ కనిపించదు, సిమ్రాన్ ఒక్కదానికే కనిపిస్తూ ఉంటుంది. ఆ రోజు భోజనం చేస్తూ ఉండగా దిశ సిమ్రాన్ ని చూసి అసలు నీ ప్రాబ్లం ఏమిటి, ఎందుకు ఇలా సైలెంట్ గా ఉంటున్నావు అని అడుగుతూ ఉంటుంది. సరిగ్గా అదే సమయంలో ఆలియా అందరికీ కూడా చికెన్ పీసెస్ ని రెడీ చేసి తీసుకుని వస్తుంది. అది చూసిన సిమ్రాన్ ఒక చికెన్ లెగ్ పీస్ ని తీసుకుని చాలా విచిత్రంగా అక్కడి నుంచి పరిగెట్టుకుంటూ వెళ్లి ఆ బీరువా ఉన్న గదిలోకి వెళ్లిపోతుంది. దాంతో అందరూ కూడా చాలా భయపడుతూ వెంటనే సిమ్రాన్ వెళ్లిన ఆ గది దగ్గరికి వెళ్లి చూడగా సిమ్రాన్ అక్కడ ఉన్న బీరువా మీద కూర్చుని చాలా అసహ్యంగా చికెన్ ని తింటూ ఉంటుంది. దాంతో ఆలియా వెంటనే సిమ్రాన్ ని ఎవరైనా సైకియాట్రిస్ట్ దగ్గరికి తీసుకుని వెళ్ళాలి అని అంటుంది. దిశ వెంటనే అక్కడ జరుగుతున్నదంతా చూసి ఆలియాని చూసి ఇప్పుడు డాక్టర్ కాదు ఒక స్వామీజీనే ఇక్కడికి పిలిపించాలి అని అంటుంది. ఆ రోజు రాత్రి అందరం నిద్రపోతూ ఉండగా సిమ్రాన్ శరీరంలోకి మళ్లీ దెయ్యం వస్తుంది. తను నిద్రలేచి ఆ దిశాని పెళ్లి చేసుకోబోయే అతన్నే చూస్తూ ఉంటుంది. దాంతో దిశాని పెళ్లి చేసుకోబోయే అతను కూడా నిద్ర లేచి అక్కడ ఉన్న సిమ్రాన్ ని చూసి ఎందుకు నిలబడి ఉన్నావు, నీకేదైనా సహాయం కావాలా అని అడుగుతాడు. అయితే సిమ్రాన్ మాత్రం ఏమీ మాట్లాడకుండా తననే చూస్తూ అక్కడి నుంచి వెళ్లిపోతుంది. అయితే దిశాని పెళ్లి చేసుకోబోయే వ్యక్తి కూడా తనకేదైనా సహాయం కావాలేమో అనుకుని తన వెనకాలే వెళ్తాడు. కట్ చేస్తే కొంత సమయం తర్వాత ఆలియా నిద్ర లేచి వెంటనే దిశాని కూడా నిద్ర లేపి ఇక్కడ సిమ్రాన్ అలాగే నిన్ను పెళ్లి చేసుకోబోయే ఈ వ్యక్తి ఇద్దరూ లేరు అని చెప్తుంది. దాంతో వీళ్ళిద్దరూ కూడా కనిపించకుండా పోయిన సిమ్రాన్ని అలాగే దిశాని పెళ్లి చేసుకోబోయే అతన్ని వెతుకుతూ ఉంటారు. అలా వాళ్ళు వెతుకుతూ ఉండగా ఒక రూమ్ లో దిశాని పెళ్లి చేసుకోబోయే అతన్ని బంధించి అతనితో సిమ్రాన్ రొమాన్స్ చేస్తూ ఉంటుంది. అప్పుడే అక్కడికి దిశ మరియు ఆలియా వచ్చి నువ్వేం చేస్తున్నావు అంటూ గట్టిగా అరుస్తారు. అప్పుడు దిశాని పెళ్లి చేసుకోబోయే అతను తనని బంధించి ఉండగా కట్లు విడిపించుకుని అక్కడి నుంచి పరిగెట్టుకుంటూ వచ్చేస్తాడు. దాంతో సిమ్రాన్ చాలా విచిత్రంగా గట్టి గట్టిగా అరుస్తూ ఒక్కసారిగా కింద పడిపోతుంది. దాంతో ఆలియా, దిశ, దిశాని పెళ్లి చేసుకోబోయే అతను అందరూ కలిసి అసలు ఇక్కడ ఉండకూడదు, ఇక్కడి నుంచి వెళ్లిపోవాలి అని డిసైడ్ అవుతారు. ఆ తర్వాత రోజు సిమ్రాన్ తో సహా నలుగురు కూడా సామాన్లన్నీ సర్దుకుని ఆ గెస్ట్ హౌస్ నుంచి బయటికి వెళ్లిపోతూ ఉంటారు.
సిమ్రాన్ తప్ప ముగ్గురు బయటకు వచ్చేస్తారు. కానీ సిమ్రాన్ మాత్రం ప్రహరీ గోడ దాటకుండానే లోపల నిలబడి, నేను ఇక్కడి నుంచి ఎక్కడికి రాను, ఈ గెస్ట్ హౌస్ నాది, నేను ఇక్కడే ఉంటాను, అవసరమైతే మీరే వెళ్ళిపోండి అని అంటుంది. అప్పుడు దిశాకి ఖచ్చితంగా సిమ్రాన్లోకి ఏదో దెయ్యం ప్రవేశించింది, ఇలాంటి వదిలించాలంటే నాకు తెలిసిన ఒక మాంత్రికురాలు ఉంది అని వెంటనే తనని పిలుచుకుని వస్తారు. దాంతో ఆ మాంత్రికురాలు వెంటనే ఆ గెస్ట్ హౌస్ దగ్గరికి వచ్చి మొత్తం పరిశీలించి ఆ గదిలో ఉన్న ఒక ఫోటోలో ఉన్న అమ్మాయిని చూసి అక్కడ పనిచేస్తున్న పని మనిషిని పిలిచి ఈ వ్యక్తి ఎవరు, ఈ అమ్మాయి ఎవరో అని అడుగుతుంది. దానికి పని మనిషి మాట్లాడుతూ, ఆ అమ్మాయి పేరు సంజన, తను మా యువరాజు గారి భార్య, తను చనిపోలేదు, తను ఐదు సంవత్సరాల క్రితం కనిపించకుండా పోయింది అని చెప్తాడు. దాంతో ఆ మాంత్రికురాలు కనిపించకుండా పోవడం కాదు, ఖచ్చితంగా తను చనిపోయి ఉంటుంది అని కొన్ని వాటర్ తీసుకుని మంత్రించి ఆ ఫోటో మీద చల్లుతుంది. అప్పుడే సిమ్రాన్ శరీరంలో దెయ్యం ఉండడంతో సిమ్రాన్ నడుచుకుంటూ వచ్చి ఆ మాంత్రికురాలు ముందు కూర్చుంటుంది. మాంత్రికురాలు వెంటనే సిమ్రాన్లో ఉన్న దెయ్యంతో మాట్లాడుతూ అసలు ఎవరు నువ్వు అని అడుగుతుంది. దానికి సిమ్రాన్లో ఉన్న దెయ్యం మాట్లాడుతూ నా పేరు సంజన అని అంటుంది. మాంత్రికురాలు వెంటనే మరి నువ్వెందుకు ఈ సిమ్రాన్ శరీరంలోకి వచ్చావు అని అడుగుతుంది. ఇక్కడే స్టోరీ గతానికి వెళ్తుంది. ఒకరోజు సంజన ఎక్కడికో వెళ్ళడం కోసం రెడీ అయ్యి కూర్చొని వెయిట్ చేస్తూ ఉంటుంది. అప్పుడే తన భర్త యువరాజ్ అక్కడికి రావడంతో నేను రెడీగా ఉన్నాను, ఇంకా బయలుదేరదామా అంటుంది. అయితే యువరాజు మాత్రం సంజనని చూసి నువ్వేమీ అవసరం లేదు, నేను ఒక్కడనే వెళ్ళి వస్తాను అని అంటాడు. ఆ మాటలు విన్న సంజన నేను కూడా వస్తాను, అయినా ఇదేనా నా మీద నీకున్న ప్రేమ అని అంటుంది. యువరాజు మాత్రం అవును ఇంతే, నేను ఒక్కడనే వెళ్ళి వస్తాను అని చెప్పి తను ఒక్కడే అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. నిజానికి సంజనాకి మరియు యువరాజుకి అరేంజ్డ్ మ్యారేజ్ చేసి ఉంటారు. ఇద్దరూ కూడా అప్పటి నుంచి కూడా ప్రతి చిన్న విషయానికి గొడవ పడుతూ ఉండడంతో సంజన చాలా బాధపడుతూ ఏడుస్తూ ఉంటుంది. ఒకరోజు రాత్రి యువరాజ్ మరియు అతని ఫ్రెండ్ ఇద్దరూ కలిసి ఇంట్లోకి వచ్చి ఒక రూమ్ లోకి వెళ్తారు. కొంత సమయం తర్వాత ఆ రూమ్ లో నుంచి సౌండ్ వస్తూ ఉండడంతో సంజన అక్కడికి వెళ్లి డోర్ ఓపెన్ చేయగా ఆ రూమ్ లో యువరాజ్ తన ఫ్రెండ్ తో రొమాన్స్ చేస్తూ కిస్ చేస్తూ ఉంటాడు. అది చూసిన సంజన చాలా షాక్ అవుతుంది. యువరాజ్ వెంటనే సంజనాని చూసి ఇది నీకు చెప్పడానికి చాలా రోజుల నుంచి ట్రై చేస్తున్నాను, ఇప్పుడేం చేసుకుంటావో చేసుకో అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. దాంతో సంజన ఈ విషయం ఎవరికీ చెప్పలేక ఆ బాధనంతా కూడా తనలోనే దిగమింగుకుంటూ చాలా బాధపడుతూ తను ఒంటరిగా ఉండడంతో ఎప్పుడూ తన దగ్గర ఒక బొమ్మను పెట్టుకుని ఆ బొమ్మతోనే మాట్లాడుతూ ఉంటుంది. యువరాజ్ మాత్రం అప్పటి నుంచి ఇంకా డైరెక్ట్ గా తన ఫ్రెండ్ తో ఫోన్లోనే మాట్లాడుతూ ఉంటాడు. ఒకరోజు ఇలాగే యువరాజ్ తన ఫ్రెండ్ తో రొమాంటిక్ గా ఫోన్ లో మాట్లాడుతూ ఉండగా ఈ సంజన యువరాజ్ దగ్గరికి వచ్చి ప్లీజ్ నువ్వు నాతో మాట్లాడు, ఎందుకు నువ్వెలా మారిపోతూ నీ ఫ్రెండ్తో మాట్లాడుతున్నావు, నువ్వు నాతో క్లోజ్ గా ఉంటూ నాతో మాట్లాడు అని అంటూ ఉంటుంది. అయితే యువరాజ్ మాత్రం నీకు చెప్తే అర్థం కాదా అని వెంటనే సంజనాని తిట్టి అక్కడి నుంచి తీసుకుని వెళ్లి ఒక రూమ్ లో పెట్టి నువ్వు ఇక్కడే ఉండు అని ఆ రూమ్ ని లాక్ చేసేస్తాడు. అలా యువరాజ్ అక్కడి నుంచి వెళ్లిపోగా ఇలాంటి జీవితం నాకు వద్దు అని సంజన చాలా బాధపడి తను ఒక లెటర్ రాసి అక్కడ పెట్టి తన చేతిని కట్ చేసుకుని ఆత్మహత్య చేసుకుని చనిపోతుంది. అలా జరిగిందంతా కూడా ఆ ఆత్మ ఆ మాంత్రికురాలికి చెప్తుంది. దాంతో ఆ మాంత్రికురాలు మంత్రాలు చదివి ఆ సిమ్రాన్ శరీరంలో నుంచి సంజన దెయ్యాన్ని బయటికి పంపించేస్తుంది. ఆ తర్వాత వెంటనే ఆ సంజన బీరువాలో ఉన్న బట్టలన్నింటినీ కూడా బయటికి తీసి తగలబెట్టాలి అని ఆ బీరువా దగ్గరికి వెళ్తారు. సడన్ గా ఆ సమయంలో సిమ్రాన్ మళ్లీ దెయ్యంలాగా మారి, ప్లీజ్ దయచేసి మీరు ఇక్కడి నుంచి వెంటనే వెళ్ళిపోండి, లేదంటే మిమ్మల్ని చంపేస్తాను అని ఆ మాంత్రికురాల్ని భయపెడుతుంది. దాంతో మాంత్రికురాలు మిగిలిన అందరూ కూడా ఒక చోట చేరి ఇప్పుడు ఏం చెయ్యాలా అని ఆలోచిస్తూ ఉంటారు. అప్పుడు వాళ్ళందరూ కూడా యువరాజుని అక్కడికి పిలిచి మీరే మీ భార్యని చంపేశారా అని అడుగుతారు. దానికి యువరాజు వాళ్ళని చూసి, లేదు, ఐదు సంవత్సరాల క్రితం నా భార్య కనిపించకుండా పోయింది అని అంటాడు. దాంతో ఆ మాంత్రికురాలు వెంటనే యువరాజుని చూసి, లేదు నువ్వు అబద్ధం చెప్తున్నావు, ఇప్పుడు నీ వైఫ్ సంజన దెయ్యం ఆ సిమ్రాన్ని పట్టుకుంది అని వెంటనే యువరాజ్ని ఆ సిమ్రాన్ ఉన్న రూమ్ లోకి తీసుకుని వెళ్ళి నీ భార్య పేరు పెట్టి పిలువు అని అంటుంది. దాంతో యువరాజ్ సంజన అని పిలుస్తాడు. అయితే అప్పుడు సిమ్రాన్ మాత్రం ఎవరు సార్ సంజన, నేను సిమ్రాన్ని అంటూ వెంటనే యువరాజ్ దగ్గరికి వచ్చి, సార్ మీ బుక్ ఆఫ్ కంప్లీట్ అయ్యింది, త్వరలోనే కంప్లీట్ చేస్తాను, మీరు తాగడానికి కాఫీ తీసుకుని వస్తాను అని చెప్పి అక్కడి నుంచి కిచెన్ లోకి వెళ్తుంది. దాంతో యువరాజ్ వెంటనే మాంత్రికురాలిని చూసి, నువ్వు సిమ్రాన్కి దెయ్యం పట్టిందని ఏవేవో చెప్పావు, కానీ ఇక్కడ సిమ్రాన్ చాలా నార్మల్ గానే ఉంది అని అంటాడు. కొంత సమయం తర్వాత దిశ వాళ్ళ దగ్గరికి వచ్చి ఇప్పుడు ఆ సిమ్రాన్ కింద ఉన్న గ్రౌండ్ ఫ్లోర్ లోకి వెళ్ళింది అని చెప్తుంది. దాంతో వీళ్ళందరూ కూడా అక్కడికి వెళ్ళగా సిమ్రాన్ అక్కడ ఉన్న గదిలో అద్దం ముందు కూర్చుని ఉంటుంది. యువరాజ్ అక్కడికి వెళ్ళి, ఏంటి సిమ్రాన్ నాకు కాఫీ తీసుకుని వస్తావని చెప్పి ఇక్కడికి వచ్చావా అని అడుగుతాడు. కానీ సిమ్రాన్ మాత్రం సైలెంట్ గా అలా కూర్చుని ఉంటుంది. అప్పుడు ఆ మాంత్రికురాలు వెంటనే యువరాజుని చూసి, ఇప్పుడు సంజన అని నీ భార్య పేరు పెట్టి పిలువు అని అంటుంది. యువరాజు వెంటనే సంజన అని పిలుస్తాడు. అయినా కూడా సిమ్రాన్ సైలెంట్ గానే ఉంటుంది. దాంతో కోపం తెచ్చుకున్న యువరాజు ఆ మాంత్రికురాలని మిగతా అందరినీ చూసి, ఏంటి మీరు నన్ను ఇక్కడికి పిలిచి ఆటలు ఆడుకుంటున్నారా అని చెప్పి సీరియస్ గా అక్కడి నుంచి బయలుదేరి వెళ్ళబోతూ ఉంటాడు. సరిగ్గా ఆ సమయంలో సిమ్రాన్ సంజన గొంతుతో, ఏంటి యువరాజ్ ఎలా ఉన్నావు అని అడుగుతుంది. ఆ మాటలు విన్న యువరాజు ఒక్కసారిగా భయపడిపోతాడు. అప్పుడు సిమ్రాన్ వెంటనే ఒక ఐరన్ రాడ్ తీసుకుని వచ్చి అక్కడ ఉన్న ఒక గోడని పగలగొట్టగా గోడ లోపల అస్థి పంజరం ఉంటుంది. దాంతో అది మొత్తం చూసిన వాళ్ళందరూ కూడా ఆ యువరాజుని చూసి, నువ్వే సంజనాన్ని చంపావని మాకు డౌట్ ఉండేది, అది ఇప్పుడు నిజమయ్యింది, అసలు ఏం జరిగిందో చెప్పు అని అడుగుతారు. అప్పుడు యువరాజు అసలు ఏం జరిగిందో చెప్పడం మొదలు పెడతాడు. యువరాజుకి సంజన చనిపోయింది అని తెలుసుకుని అక్కడికి వచ్చి అక్కడ ఉన్న లెటర్ ని చూసి, ఇది పోలీసులకి తెలిస్తే నా జీవితం అయిపోతుంది అని వెంటనే సంజన శరీరాన్ని ఆ విధంగా దాచిపెడతాడు. అలా గతాన్ని చెప్పిన యువరాజ్, నేను ఆ రోజు నుంచి ఈ రోజు వరకు చాలా బాధపడుతున్నాను అని వెంటనే సిమ్రాన్ పక్కన కూర్చుని, ప్లీజ్ నేను చేసింది తప్పే, దానికోసం అనవసరంగా సిమ్రాన్ని బలి చెయ్యకు, తన బాడీ నుంచి బయటికి వచ్చేయి అని అంటాడు. దాంతో సంజన కూడా సిమ్రాన్ బాడీ నుంచి బయటకు వచ్చేస్తుంది. సిమ్రాన్ నార్మల్ అయిపోతుంది. కానీ వెంటనే ఆ సంజన దెయ్యం సిమ్రాన్ చెల్లైనటువంటి ఆలియా బాడీలోకి వెళ్లిపోతుంది. అయితే అక్కడే ఉన్న ఆ మాంత్రికురాలు మంత్రాలు చదివి మళ్ళీ ఆలియాని కూడా నార్మల్ చేస్తుంది. అయితే ఆలియా నుంచి బయటకు వచ్చిన ఆ దెయ్యం వెంటనే మళ్ళీ సిమ్రాన్ శరీరంలోకి వెళ్లిపోతుంది. దాంతో మాంత్రికురాలు దీన్ని నయం చెయ్యాలి అంటే నా వల్ల కాదు అని వెంటనే ఒక గురూజీని అక్కడికి పిలుస్తుంది. గురూజీ అక్కడికి వచ్చి చెక్ చేసి దీన్ని బయటికి తోలేయాలి అంటే ఆ సంజన వాడుతున్న బట్టలన్నింటినీ కూడా బయటికి తీసేయాలి, వాటిని కాల్ చేయాలి అని బీరువా దగ్గరికి వెళ్తూ ఉంటాడు. అయితే సిమ్రాన్ శరీరంలో ఉన్న దెయ్యం మాత్రం ప్లీజ్ నా బట్టల్ని ఏమీ చెయ్యవద్దు అని రిక్వెస్ట్ చేస్తూ ఉంటుంది. అయితే ఆ మాంత్రికుడు మాత్రం అక్కడికి వెళ్తూనే ఉంటాడు. దాంతో సిమ్రాన్ వెంటనే ఒక కత్తి తీసుకుని మీరు మరొక అడుగు ముందుకు వేస్తే ఈ సిమ్రాన్ ని చంపేస్తాను అని ఒక కత్తి తీసుకుని తన మెడ మీద పెట్టుకుంటుంది. దాంతో ఆ మాంత్రికుడు భయపడిపోయి ఇక్కడ మనం ఏదైనా చేస్తే తను సిమ్రాన్ ని చంపేసేలాగా ఉంది అని అక్కడి నుంచి బయటకు వచ్చేస్తాడు. మాంత్రికురాలు వెంటనే మాంత్రికుడిని చూసి ఇప్పుడు మనం ఏం చెయ్యాలి అని అడుగుతుంది. అప్పుడు తను వెంటనే ఆ మాంత్రికురాలిని చూసి సిమ్రాన్ పైన ఉన్నప్పుడు మనం కిందకి వెళ్లి తన అస్థి పంజరాన్ని కాల్చెయ్యాలి. అది కాల్చే సమయంలో దెయ్యం అక్కడికి వస్తుంది. ఆ సమయంలో పైన ఉన్న కొంతమంది తన బట్టల్ని కాల్చెయ్యాలి, అప్పుడే తను శాశ్వతంగా అంతం అవుతుంది అని చెప్తాడు. ఆ మాంత్రికుడు చెప్పినట్లుగానే ఆ దెయ్యం ఎన్ని బాధలు పెడుతున్నప్పటికీ అతి కష్టం మీద ఆ మాంత్రికుడు చెప్పినట్లుగా ఆ సంజన అస్థి పంజరాన్ని అలాగే ఆ సంజన శారీస్ అన్నిటినీ కూడా తగలబెట్టేస్తారు. అప్పుడు సంజన శాశ్వతంగా అక్కడి నుంచి మాయమైపోతుంది. దాంతో సిమ్రాన్ కూడా నార్మల్ అయిపోతుంది. దాంతో అందరూ కూడా చాలా హ్యాపీగా అక్కడి నుంచి వెళ్లిపోతూ ఉంటారు. ఆ సమయంలో యువరాజ్ సంజన ఫోటోను చూసి చాలా బాధపడుతూ ఉంటాడు. అప్పుడే సిమ్రాన్ మళ్ళీ యువరాజ్ దగ్గరికి వెళ్ళి, సార్ మీరు అడిగిన బుక్ త్వరలోనే కంప్లీట్ అయిపోతుంది, రెండు రోజుల్లో మీ బుక్ నీకు ఇస్తాను అని అంటుంది. దానికి యువరాజు కూడా సరే అని అంటాడు. నిజానికి యువరాజ్ ఆ బుక్ ని సంజనకి ట్రిబ్యూట్ గా రాయిపిస్తూ ఉంటాడు. అక్కడతో ఈ మూవీ అయిపోతుంది. ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి సపోర్ట్ చెయ్యండి. Thanks for watching. జై హింద్.